గుడివాడ V K R V N B and A G K college of ఇంజనీరింగ్ లో జరిగిన నేషనల్ ఆసెస్మెంట్ & అక్క్రిడేషన్ కౌన్సిల్ తనిఖీలో బెంగళూరు నుండి త్రిసభ్య కమిటీ విచ్చేయడం జరిగిందని, కళాశాల యొక్క నాణ్యత ప్రమాణాలు, విద్యాబోధన ప్రయోగశాలలు, విద్యార్థులకు ఉద్యోగ అవకాశముల కల్పన, గ్రంథాలయం మొదలగునవి రెండు రోజుల పాటు నిశితంగా పరిశీలన చేశారని, అన్ని అర్హతలు సాధించిన సందర్భంగా కళాశాలకి ఏ గ్రేడ్ ఇవ్వడం జరిగిందని, ఈ సందర్భంగా కళాశాల secretary and correspondent Shri Vemulapalli Kodandaramaiah, doctor B Kalyan Kumar, principal doctor S H V Prasadarao అధ్యాపకులు మరియు విద్యార్థుల మధ్య కేక్ కటింగ్ చేసి విజయోత్సవం జరుపుకున్నారు.
సార్ ఒకటి ఇటు పెట్టేద్దామా? ప్లేట్ ఇవ్వండి, ప్లేట్.
ఈ న్యాక్కు సంబంధించి వర్క్ చేసేటప్పుడు పడ్డ బాధలు, అనుభవాలు కూడా ఈ రోజు తీపి జ్ఞాపకం.
నా పేరు doctor Prasadarao, principal V K R V N B and A G K college of engineering, Gudivada. ఈరోజు National Assessment and Accreditation Council, NAAC అంటాం సింపుల్గా. ఈ న్యాక్ ఏ గ్రేడ్ మా కాలేజీకి ఏ గ్రేడ్ వచ్చిందండి. అది చాలా సంతోషంగా ఉంది. దీంట్లో ఒక సెవెన్ క్రైటీరియాలు ఉంటాయి. ఆ సెవెన్ క్రైటీరియాలో ఉన్న నాణ్యత ప్రమాణాలను బట్టి ఒక కాలేజీ ఇది ఆ, ఏ లెవెల్లో ఉంది, ఏ ఉందా, బి ఉందా, అలానే ఏ ప్లస్ ప్లస్, ఇలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి దీంట్లో. దానిలో మాకు ఏ కేటగిరీ వచ్చింది, చాలా సంతోషం అండి. అలానే ఇంకా మా కాలేజీకి ముందు ముందు ఇంకా ఎన్బిఏ అటానమస్ కూడా మేము త్వరలో కా కాబోతున్నాం. అది కూడా మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అటానమస్ స్టేటస్ కోసం మేము ట్రై చేస్తున్నాం. అది కూడా సక్సెస్ఫుల్గా అవుతుందని భావిస్తున్నాను. దీనికి సహకరించిన మా ఫ్యాకల్టీ, అలానే మా హెచ్ఓడిస్, ఐక్యూఎసి కోఆర్డినేటర్ వెంకటరత్నం గారు, అలానే మా మేనేజ్మెంట్ కళ్యాణ్ గారు, అలానే సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రామయ్య గారు, వీళ్ళందరి సహకారంతో మేము ఈ ఏ గ్రేడ్ని పొందాము. చాలా సంతోషంగా ఉంది. అలానే ముందు ముందు ఇంకా ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సో ఈరోజు నాక్ బెంగళూరు వారు మా కాలేజ్ మా కాలేజ్కి ఏ గ్రేడ్ని ఇచ్చి ఉన్నారు. సో ఈ సందర్భంగా చాలా సంతోషాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. సో నాక్ వాళ్ళు మన ఇండియాలో ఉన్న కాలేజెస్లో టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లేకపోతే యూనివర్సిటీస్ కానీ నాణ్యత ప్రమాణాలని ఎంతవరకు ఉన్నాయో అసెస్ చేసి సో వాటికి క్వాలిటీ గ్రేడింగ్ ఇస్తూ ఉంటారు. సో ఆ ప్రాసెస్లో మాకు అవుట్ ఆఫ్ ఫోర్ స్కేల్ మీద three point zero one ఏ గ్రేడ్ని రానున్న ఐదు సంవత్సరాలకి ఇచ్చి ఉన్నారు. సో దీనివల్ల మా క్వాలిటీ, మా ఇన్స్టిట్యూషన్ క్వాలిటీ బాగుంటుందని అందరికీ తెలుస్తుంది. దానివల్ల మంచి ప్లేస్మెంట్స్ రావడం జరుగుతుంది. సో అలాగే ఫర్దర్గా మేము యూజీసీ అటానమస్కి వెళ్ళడానికి కానీ ఇలాంటి వాటన్నిటికీ కూడా న్యాక్ గ్రేడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో పిల్లలు కూడా, మా కాలేజీలో చదివే పిల్లలు మంచి క్వాలిటీ ఉన్న కాలేజీలో చదివామనేది వాళ్ళ సర్టిఫికేట్ మీద NAAC accredited college with A grade అని ఉంటుంది కాబట్టి వాళ్ళకి బయట వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిటీని క్వాలిటీకి అది ఒక సింబల్గా పనికొస్తుంది. సో అక్కడ కొంచెం.